Breaking news.
నమస్తే, నేను మీ స్వాతి. eight TV hyderabad న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా peerzadiguda మున్సిపల్ కార్పొరేషన్ medipalli పోస్ట్ ఆఫీసులో వృద్ధాప్య పింఛన్లు మరియు వికలాంగుల ఒంటరి మహిళా వితంతు పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల ఇరవై ఐదు నుంచి ముప్పైవ తేదీ వరకు ఇస్తున్నారు. అయితే parvathapur నుంచి medipalli రావడానికి సరి అయిన రవాణా సౌకర్యం లేదు. అంతేకాకుండా వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు సొంత వాహనాలు లేక ఎక్కువ ఖర్చు పెట్టి ఆటోలో రావడం జరుగుతుంది. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్ద పెద్ద బారులు తీరిన లైన్లో నిలబడి పెన్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ కూర్చోవడానికి సరైన సదుపాయాలు లేవు. అంతేకాకుండా తాగడానికి త్రాగునీరు కూడా లేదు, బాత్రూమ్ సౌకర్యం కూడా లేదు. అందుచేత ప్రతి ఒక్క పింఛన్దారునికి అకౌంట్లో డబ్బులు వేయవలసిందిగా లేదా ఎక్కడి ఏరియా వాళ్లకు అక్కడే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. లేని యెడల వచ్చే నెల ఐదో తారీఖు కలెక్టరేట్ను ముట్టడి చేయడం జరుగుతుందని చెప్పారు.
ఏ ఊరు నుండి వస్తారు?
ఈ పాతపురంకి
ఎప్పుడు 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 తీసుకోనికి వస్తారు పెన్షన్?
ఇరవై ఇరవై ఐదు దాకా వస్తుంది. ఇక ఈ నెలలో ఎప్పుడైనా ఇక ఈ నెల ప్రతి రోజు నెల ముప్పై తారీఖు దాకా వస్తుంది.
ఒకవేళ ఈ నెల మీరు ఇరవై ఐదు నుంచి తీసుకోలేదనుకో, అవి వచ్చే నెల వస్తున్నాయా వస్తలేవా?
వస్తారు.
అంటే తీసుకోకుండా పోయినట్టే.
పోయినట్టు.
మరి ఇవి మీకు ఇట్లా వచ్చి తీసుకుంటే బాగుంటుందా, మీకు బ్యాంక్లో అకౌంట్లో పడితే బాగుంటుందా అని ఆలోచిస్తున్నారు? ఎట్లా బాగుంటుందా అనుకుంటున్నారు?
అకౌంట్లో పడ్డది బాగా.
అకౌంట్లో పడితే బాగుంటుంది.
పోస్ట్ ఆఫీస్ వద్ద వికలాంగులు, వృద్ధాప్య పింఛను మరియు ఇతర పింఛన్లు ఇక్కడ తీసుకోవడానికి వచ్చిన వీళ్ళందరితో మాట్లాడుతున్నాము. అయితే ఇక్కడ మెయిన్ ఇబ్బంది ఏంటంటే parvathapurలో నాలుగు వందల పైచీలకు పెన్షన్లు ఉన్నాయి, వివిధ పెన్షన్లు అన్నీ కలిపి. ఇంతకుముందు ఆ పెన్షన్లు గ్రామ పంచాయతీలో ఇస్తుండే. ఈ మధ్యలో ఏమైందంటే మళ్ళీ ఇక్కడ medipalliకి వస్తుంది. medipalliకి రావడం వల్ల medipalli వాళ్ళు ఒక నాలుగు ఐదు వందల మంది ఉర్రు, parvathapur వాళ్ళు ఒక నాలుగు వందల పైచీలకు ఉన్నారు. వీళ్ళందరూ ఈ లైన్లో ఉండి ఇరవై ప్రతి నెల ఇరవై తారీఖు నుంచి ముప్పై తారీఖు లోపే ఇస్తున్నారు. ఒకవేళ ఈ లైన్కు ఇబ్బంది పడి మిస్ అయిన వాళ్లకు పెన్షన్లు అందుతలేవు. రెండోది ఏంటంటే parvathapur నుంచి ఇక్కడి వరకు రావడానికి వీళ్లకు సరైన ట్రాన్స్పోర్టేషన్ లేదు. తీసుకునే వాళ్ళందరూ ముసలి వాళ్ళు, వికలాంగులు, వాళ్ళ వాళ్ళకు సొంత వెహికల్ ఉండదు, వాళ్ళు నడవడానికి ఇబ్బంది ఉంది. వాళ్ళందరికీ ఇక్కడికి వ్యయ ప్రయాసాలకు ఓర్చి వచ్చినా కానీ లైన్లో నిలబడడానికి వాళ్ళకు ఓపిక లేక మూర్ఛపడిపోయి సరైన తాగడానికి నీళ్లు కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందులన్నీ పోవాలంటే ప్రతి వారి అకౌంట్లో పెన్షన్ అమౌంట్ని డిపాజిట్ చేయడం కానీ, లేదంటే parvathapurలోనే.
పెళ్ళిలో
పోస్ట్ ఆఫీస్లో మాకు చాలా ఇబ్బంది అవుతుంది పింఛన్ పింఛన్లు అక్కడ. వికలాంగులకు దయచేసి సపరేట్ ఇవ్వాలని కోరుతున్నాము. వృద్ధులు జర సపరేట్ ఇవ్వాలని కోరుతున్నాము. లేదు అంటే మాకు బ్యాంకులో వేసింది బెటర్ సార్.
కంప్లైంట్ కూడా పెట్టినా కంప్లైంట్ కూడా పెట్టినా పోయిన నెల పెట్టినా పోయిన నెల మనకు కొంచెం.
అదొకటి హెల్ప్ చేయండి ప్లీజ్.
సోదరులకు, మీడియా వాళ్ళకు కృతజ్ఞతలు. మా బాధను అర్థం చేసుకొని మీరన్నా స్పందించి, గవర్నమెంట్ స్పందించకుండా మీడియా వాళ్ళని స్పందించి మా బాధను అర్థం చేసుకోరు. ముఖ్యంగా వికలాంగులకు ఇప్పటికి నేను ఎన్నోసార్లు కలెక్టర్ ఆఫీస్ కూడా లెటర్ పెట్టడం జరిగిందండి, వికలాంగులకు లైన్ లేకుండా చేయాలని. అదే మన పక్క రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఎలాంటి వికలాంగులకు ఇబ్బంది లేకుండా home to home pension delivery. ఇది ఇక్కడ కూడా అలాంటి అమలు, అదే విధానాన్ని అమలు చేయాలని కోరుతున్నాను. లేదంటే తక్షణమే కనీసం అకౌంట్లో పడే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని మీ మీడియా మూలంగా నేను గవర్నమెంట్ని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి, మీడియా సోదరులకు నమస్కారం అండి. వికలాంగులకు పెన్షన్ బాగానే అవుతున్నది, లైన్ నిలబడి ఇబ్బంది అవుతున్నది, ప్రతిదీ ఇబ్బంది కొట్టుకుంటున్నారు, నీళ్ళు లేక ప్రతిదీ లేక చాలా ఇబ్బంది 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 పాలవుతున్నారు. కాబట్టి ఈ పెన్షను అకౌంట్ వేస్తే బాగుంటుందని మా యొక్క ఆలోచన. ఈ వీరమిత్రుడికి గవర్నమెంట్ స్పందించకున్నా కానీ ఈ మన మీడియా మీడియా సోదరుడు బాగా స్పందించారు కాబట్టి మమ్మల్ని కూడా అర్థం చేసుకోవాలని మా యొక్క ఆజ్ఞ. ఎంత తొందర లైన్ పెద్ద మన parvathapur ఒక ఆఫీసు ఆఫీసు చేసి అక్కడ అరేంజ్ చేస్తే బాగుంటుంది. నీళ్ళు ఎండాకాలం వచ్చినట్టు ఇక్కడ నీళ్ళకి ఇబ్బంది, ప్రతి ఇబ్బంది, కూర్చుని ఇబ్బంది, అందరూ వికలాంగులు వృద్ధు వృద్ధులు వస్తున్నారు, నడవ నడవలే నడవలేని పరిస్థితులు వాళ్ళు వస్తున్నారు, చాలా ఇబ్బంది. ఈ బాధను మీరు గుర్తించాలని చెప్తున్నాము. మా ఆజ్ఞ. కాబట్టి ఎంత తొందరగా మీరు మమ్మల్ని గుర్తిస్తారని మా యొక్క ఇరవై అంతే.
Thanks for watching.